కాలి నడకన, కాలి నడకన ఒకరోజు కాదు, సంవత్సరాల తరబడి కాలి నడకన, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా లేమల్లె, అమరావతి ఆ పరిసర ప్రాంతాల్లో తల మీద పెట్రోమాక్స్ లైట్, భుజాలకి బాకాలు బరకాలు కట్టుకొని, మైక్ సెట్ పెట్టుకొని పొలాల్లో అడ్డం పడి వెళ్ళి గ్రామాల్లో వాక్యం చెప్పి అన్నం పెట్టక ఎవరు అక్కడ పస్తుండే రాత్రి మరలా తెల్లవారేసరికి పొలాల్లో అడ్డం పడి వచ్చేవాడు. కాలి నడకన, కాలి నడకన. ఆ రోజుల్లో ప్రార్థన చేసుకున్నారు ఆయన. గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో సెకండ్ హ్యాండ్ బట్టలు అమ్ముతుంటే, అమ్ముతుంటే అవి కొనుక్కొని 3 సార్లు వేడి నీళ్ళల్లో సలసల సలసల కాగుతున్న వేడి నీళ్ళల్లో ఉతుక్కొని వేసుకునేవాడు. అది ఆయన పరిస్థితి. కాలినడకన తిరగలేని పరిస్థితుల్లో ప్రార్థన చేసుకున్నాడట, ప్రభువా నాకు ఒక సైకిల్ కావాలి. ప్రభు అడిగారట, ఏ సైకిల్ కావాలి? ఏదో ఒకటి ప్రభు అన్నాడో, ఇంకా అటు ఇటు కానీ దొరుకుతాయి. ఈయన స్పష్టంగా చెప్పాడట, ప్రభువా made in England, Hercules black red borders ఉన్నది, అది కావాలి, ఫ్రంట్ లైట్ కూడా ఉండాలి. ఇది ఆయన ప్రార్థన చేసుకుంది. అప్పుడు ఒకసారి ఒక తల్లి వైకుంఠపురం, అమరావతి దగ్గర వైకుంఠపురం, ఒకసారి ఏసన్న గారి సేవను చూసి అన్ని జనుల్లోంచి రక్షించబడ్డారు అగ్రకులస్తులు. ఏసన్న గారు కాలినడకన సేవ చేసి చేసి బాగా అలసిపోతున్నట్టున్నారు మీరు. అవునమ్మా, తెగ గుర్తుపట్టేవమ్మా నువ్వు, సైకిల్ ఉంటే ఇంకా ఎక్కువ సేవ చేస్తావు కదా. అవునమ్మా, అయితే ఓ పని చేయి, అదిగో ఆ సైకిల్ తీసుకెళ్ళి రాత్రి మగళ్ళు ఇచ్చలివిడిగా సేవ చేయి. ఎట్లాగంట, ఆ విచ్చలవిడి అనే మాట ఎక్కడ వాడాలో కూడా తెలియదు కొంతమందికి. విచ్చలవిడిగా సేవ చేయి. ఏసన్న గారు వెంటనే మనసులో అనుకున్నారు, ప్రభువా నా ప్రార్థన ఆలకించావు నాయనా. ఏదమ్మా సైకిలు? అదిగో అక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి పేడ కళ్ళాపు కొడుతుందో దాని మీద కొట్టి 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 కళ్ళాపమయం అయిపోయింది ఆ సైకిల్ అంతా, తుప్పడిపోయింది. స్పోక్స్ లేవు, చైన్ లేదు, తొక్కే పెడల్ లేదు, బ్రేకులు లేవు, కూర్చునే సీట్ లేదు. ఈ సైకిల్ తీసుకెళ్ళి విచ్చలవిడిగా సేవ చేయి. ఎట్లా ఎట్లా చేస్తాడు ఆ సైకిల్తో? వెంటనే ఏసన్న గారు అన్నారంట, ఉల్లిపాయలోడు వస్తాడు మాడికేసేది. మీకు గర్వం అండి, మీకు గర్వం. గర్వం కాదమ్మా, నేను ప్రార్థన చేసుకుంది వేరు. నా ప్రభు నన్ను అడిగారు ఏ సైకిల్ కావాలంటే చెప్పాను, ఇది కాదు. ఆ తర్వాత ఒకసారి మార్కెట్లో వెళతా ఉంటే గుంటూరులో ఒక సహోదరి తెల్ల బట్టలు చూసి, సేవ చేస్తుంటావా? అవునమ్మా. ప్రార్థనలు కూడా చేస్తుంటావా? చేస్తానమ్మా. మా ఆయనకి కాళ్ళు చేతులు విరిగి మంచం మీద ఉన్నాడు, ప్రార్థన చేస్తావా పోలీసోడికి? చేస్తానమ్మా. వెళ్ళాడు, కూర్చున్నారు. ఈవిడ కాఫీ తీసుకొస్తానని వంటగదిలోకి వెళ్ళింది. మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే పోలీసు ఆయన చెప్పాడంట, ఏమండే నా భార్య చెప్పిన మాట ఏందో, పోలీసు వాళ్ళందరికీ గవర్నమెంట్ సైకిళ్ళు ఇస్తుంది ఫ్రీగా, నెలకి 50 రూపాయలు ఎంతో కట్ చేసుకుంటారంట, ఇస్తుందని చెప్తే, నాకేమో సైకిల్ రాదు, నేను వద్దన్నా. మా ఆవిడంటదా, నేను నేర్పిస్తానులే తీసుకో, ఊరకనే వచ్చిందాన్ని ఎందుకు కాదన్నా తీసుకోమని. నేను దండం పెట్టే వద్దే నాకు రాదే అని చెప్పా. తెప్పించింది, ఎక్కించింది, నెట్టు వదిలేసింది. మొదటి రోజే కాళ్ళు చేతులు ఇదిగో ఈ సైకిల్ ఎక్కడున్నంతసేపు నాకు కాళ్ళు చేతులు బాగా అవ్వయ్యా, నీ దండం పెడతా సైకిల్ ఎత్తుకొలిపో అన్నాడంట ఆయన. ఏసన్న గారు చూశారంట, అదే హర్క్యులస్. మరలా లోపల అనిపిస్తుంది, వామ్మో నేను కానీ సైకిల్ ముట్టుకుంటే ఇలా ఆవిడ నన్ను చంపేస్తారు బాబు అంటే, వద్దు బాబు నాకు మౌనంగా ఉన్నాడు, తీసుకెళ్ళిపోండి అంటాడు ఆయన. ఏసన్న గారు వద్దండి బాబు, నాకు వద్దండి బాబు. భార్య వచ్చి ఆవిడే స్టార్ట్ చేసిందంట. ఏసన్న గారు పతి ఏ ప్రత్యక్ష దైవం, నా మాంగళ్య బంధం మా ఆయనే, నేనే మూర్ఖురాల్ని నేర్పిస్తానని నెట్టేశా, అయ్యో మా ఆయనకి అన్నీ విరిగిపోయినాయి, ఈ సైకిల్ ఉన్నంతసేపు మా ఆయనకి బాగవదు, దయచేసి ఆ సైకిల్ మీరు తీసుకెళ్ళి సేవ చేయండి బాబా. చూస్తే Hercules made in England, black cycle, red border. వెంటనే ఆయన ప్రార్థన చేసుకున్నాడు.
బాగా సైకిల్ మీద గ్రామ గ్రామం. ఇక సైకిల్ తొక్కలేక కొంచెం పరిచర్య ఎక్కువయ్యాక ప్రార్థన చేసుకున్నారట, ప్రభువా ఏదైనా బైక్ లాదేదన్నా ఉంటే బాగుంటుంది బాబు ప్రభువా. ఇచ్చాడు దేవుడు, బైక్ ఇచ్చాడు. బైక్ మీద అయితే ఓ తెగ తిరిగేశాడు ఆయన. చివరికి ఒక్కోసారి ఓపిక లేక ఆ రోడ్డు మీద బాబు కొంచెం కిక్కు కొట్టవా అని రోడ్డును పోయే వాళ్ళని అడిగేవాళ్ళంట. ఆ కుర్రోళ్ళు అంటారు, కిక్కు కొట్టడం రాదు, బండి ఒకటి వెనక్కి రాక కాదు, అదేలే ఓపిక లేక ఆ కుర్రోళ్ళు కిక్కు కొట్టి ఓపిక లేదు మళ్ళీ బండి. అప్పుడు ఏసన్న గారు ప్రార్థన చేసుకున్నారు, ప్రభువా నిజమే కిక్కు కొట్టే ఓపిక కూడా ఉండలేదు ప్రభువా, నాకు నేను ఫోజులు కొట్టుకోవడానికి కాదు, నాకు ఏదన్నాక ఫోర్ వీలర్ ఉంటే బాగుంటుంది ప్రభువా. ప్రార్థన చేసుకుంటే దేవుడు 93వ సంవత్సరం డిసెంబర్లో టెంపో ట్రాక్స్ ఆంధ్ర ఉభయ అదే ఉమ్మడి ఆంధ్రాలో మొట్టమొదటి వెహికల్ మందే, హోసన్నా మినిస్ట్రీస్ టెంపో ట్రాక్స్ 93. ఇక అక్కడి నుంచి దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు.